అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణ అమృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇది కోటప్పకొండ ఆలయం. ఆంధ్రాలో ఏకైక దక్షిణామూర్తిగా వెలిసిన పరమశివుని యొక్క ఆలయం. ఇక్కడ Shivratri రంగరంగ వైభోగంగా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ శివునికి కళ్యాణం చేయరు. ఎందుచేతనంటే ఈ స్వామి బ్రహ్మచారి. ఏకైక దక్షిణామూర్తి ఆలయంగా వెలిసినటువంటిది ఈ కోటప్ప కొండ. మరి ఎక్కడ ఆంధ్రాలో దక్షిణామూర్తి ఆలయం లేదు. ఇది చూడండి, నడిచి వెళ్ళేటువంటి దారి. ఈ కోటప్ప కొండ ఎక్కడ చూసినా మూడు శిఖరాలు కనబడతాయి. ఈ మూడు శిఖరాల యొక్క ప్రత్యేకత ఏమిటంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు తపస్సు చేసినటువంటి దివ్య క్షేత్రం ఇది. అందుచేత ఇది చాలా ప్రాశస్యం కలిగినటువంటి క్షేత్రము. ఈ కొండపైకి వెళ్ళడానికి ఘాట్ రోడ్డు కూడా నిర్మాణమై ఉన్నది. బస్సు, ఆటోలు వెళతాయి, సొంత వెహికల్స్ కూడా వెళతాయి. ఇది మెట్లు ఎక్కి వెళ్ళేటువంటి మార్గం. ముందు గణేష మహారాజుని దర్శించుకొని ఈ మెట్లు ఎక్కడం ప్రారంభించడం ఆనవాయితీ. ఇదిగోండి, ఇదే మెట్ల మార్గము. ఈ మెట్ల గుండా మనం స్వామివారిని చేరుకోవచ్చు. సుమారు తొమ్మిది వందల మెట్లు ఉండటం విశేషం. మెట్లు చాలా సులువుగా ఎక్కవచ్చు. దారిలో ఎక్కువగా కోతులు ఉంటాయి, చాలా జాగ్రత్తగా వెళ్ళండి. లేదా మీ సామానులు, ప్రసాదాలు, సంచులు లాక్కుని పోయేటువంటి ప్రమాదం ఉన్నది. కొంచెం జాగ్రత్త వహించాలి. అదిగోండి, దూరంగా కనబడుతున్నటువంటి భారీ వినాయక విగ్రహం. ఈ కొండ శిఖరం చూడండి, ఎంతో అద్భుతంగా ఉన్నది. ఇది మెట్ల మార్గం. అందరూ కూడా ఆ పరమేశ్వరుని తలుచుకుని నడుచుకుంటూ వెళుతున్నారు. వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చిన తరువాత సాయంత్రం ఒక అద్భుతమైనటువంటి ఆచారం ఉంది ఇక్కడ. ప్రభలు కట్టుకొని ఆ పరమశివుడి మెప్పు కోసం ప్రతి గ్రామం నుంచి భారీగా ఉన్నటువంటి ప్రభలు నిర్మించి ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది. ఆ ప్రభలు చూడ్డానికే ఈ జనం అందరూ వెళుతూ ఉన్నారు. సాయంత్రం ఐదు నుండి పది గంటల వరకు పెద్ద రద్దీ ఉండదు. ఆ సమయంలో తీసినటువంటిది. సాయంత్రం పది దాటిన తర్వాత విపరీతమైనటువంటి జనం, ఇసుక వేస్తే రాలనంత జనం ఈ ప్రభల దగ్గర ఉండటం విశేషం. ఈ ప్రభలకు ఒక చరిత్ర ఉన్నది.
ఆ కొండ మీద ఉన్నటువంటి శివయ్య మహాశివరాత్రి రోజున కోటి ఒక్క ప్రభ నా కోసం వస్తే నేను కొండ దిగి కిందకు వస్తాను అని వాగ్దానం చేశారు. అందువల్ల అప్పటి నుండి ఈ ప్రభల సాంప్రదాయం కొనసాగుతుంది. ప్రతి ఒక్కరూ, ప్రతి కుటుంబం వారు వారికి శక్తికి తగినట్లుగా చిన్న చిన్న ప్రభలు, పెద్ద పెద్ద ప్రభలు కట్టుకుంటూ వస్తూ ఈ ఆలయాన్ని సందర్శించుకుంటూ ఉంటారు. చూడండి, ఇవి ఈ ప్రభలు చుట్టుపక్కల పల్లెటూళ్ళ నుండి అక్కడ నెల రోజుల ముందు నుంచి శ్రమపడి ఈ ప్రభలు కట్టుకొని రోడ్డు మీద నడిపించుకుంటూ వచ్చి చేదుకో కోటయ్య ఆదుకో కోటయ్య అంటూ ఈ ప్రభలను ఇక్కడికి తీసుకొచ్చి స్వామివారి ఎదురుగా నిలబెట్టడం జరుగుతుంది. ఇవి చాలా అందంగా ఉంటాయి, ప్రజాకర్షణగా ఉంటాయి. ఇవి చూడండి, ఇవన్నీ ఎలక్ట్రికల్ ప్రభలు. ఇంకా సాయంత్రం ఐదు గంటలైంది, అప్పుడే లైట్లు వెలిగించి చూస్తున్నారు. ఇంకా ఒక గంట పోయిన తర్వాత ఈ ప్రభలు చాలా అందంగా కనబడతాయి. ఈ ప్రభలు చూడడానికి మేము కుటుంబ సమేతంగా వచ్చామండి. పెడన నుంచి ప్రత్యేకించి కోటప్ప కొండ వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. చూడండి, ఇంకా ఐదు గంటలకి విద్యుత్ కాంతులతో మిలమిలలాడుతూ ఉన్నాయి ప్రభలు. ఈ ప్రభలు ఎక్కువగా పురుషోత్తంపట్నం, కావూరు, గురవాయిపాలెం, కాకాని, కమ్మవారిపాలెం, మద్దిరాల, ఎడవెల్లి, ఇంకా చుట్టుపక్కల చాలా గ్రామాల నుండి ఈ ప్రభలు వస్తూ ఉంటాయి. ఈ ప్రభలు కట్టడం వల్ల వారి యొక్క గ్రామం సుభిక్షంగా ఉంటుందని తలుస్తారు. చూడండి, మా చిన్నమ్మాయి, మా మనవరాలు వారు కూడా ఈ ప్రభలు చూడడానికి ఎంతో ఉత్సాహంతో వచ్చి ఉన్నారు. ఈయన మా చిన్నమ్మాయి గారి అబ్బాయి, మనవడు, టెన్త్ క్లాస్ చదువుతున్నాడు. వీళ్ళందరూ ప్రభలు చూడడానికి ఎంతో ఉత్సాహంగా వచ్చారు.
ప్రతి గ్రామం వారు ఈ ప్రభలను ఇలా అంగరంగ వైభోగంగా నిర్మించుకొని ఇక్కడికి తీసుకొని వచ్చి స్వామివారి ఎదుట పెట్టి పూజలు చేయటం ఆనవాయితీ. ఇలా ప్రభలు కట్టడం వల్ల వారి గ్రామం సస్యశ్యామలమైన పంటలతో దినదినాభివృద్ధి చెందుతూ ఎంతో ఆనందంగా వారి కుటుంబంతో పిల్లాపాపలతో వర్ధిల్లుతున్నారు అని అందరూ నమ్ముతున్నారు. ఈ కోటప్ప కొండ మీద ఉన్నటువంటి దక్షిణామూర్తి యొక్క మహిమ ఇంత అంతా కాదు. ఒక్కొక్క ప్రభకు సుమారుగా నలభై నుంచి యాభై లక్షలు ఖర్చు పెట్టి ఇంత ఘనంగా చేస్తున్నారంటే ఆ స్వామివారి దయ ఎంత ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఎంతో శ్రమకు ఓర్చి నెల రోజుల నుండి ఈ ప్రభలను నిర్మించడం జరుగుతుంది. సొంత పనులు ఎన్ని ఉన్నా మానుకొని ఈ ప్రభలు నిర్మించడం జరుగుతుంది. ఈ గ్రామాల వారు లండన్, యూరప్, ఆస్ట్రేలియా ఇలా ఇతర దేశాలలో ఉద్యోగాలు చేస్తున్నప్పటికీ ఇది పెద్ద పండుగగా భావించి శివరాత్రికి ఎక్కడ ఉన్నా సరే వారి యొక్క గ్రామానికి వచ్చి ఈ ప్రభలు కట్టడంలో పాల్గొంటారు. అదే వారికి శ్రీరామ రక్షగా భావిస్తారు. చూడండి, ప్రభలు ఎంత అందంగా కట్టారో. నేను రెండు రోజులు ముందుగానే పురుషోత్తపట్నం చేరుకోవడం జరిగింది. ఆ పురుషోత్తపట్నంలో ఈ ప్రభలకు పూజలు ఎలా చేస్తారో, ఆ పూజల తర్వాత ఆ ప్రభలను పదహారు కిలోమీటర్లు రోడ్డు వెంబడ ఎలా తీసుకొస్తారో వీడియోలు చిత్రీకరించడం జరిగింది. అవి ముందు ముందు మన పురాణామృతం ఛానల్లో వస్తాయి. చాలా ఎగ్జైటింగ్గా ఉంటాయి, తప్పనిసరిగా చూడండి, ఎవరు మిస్ కావద్దు. మా పురాణామృతం ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ప్రతి వీడియో మీకు అందుతూ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారు మీ బంధువులకు ఈ వీడియోల్ని షేర్ చేయండి, వారు కూడా చూచి ఆనందిస్తారు. ప్రతి విషయాన్ని విపులంగా చక్కగా వివరించి చెప్పడం మా ఛానల్ యొక్క ప్రత్యేకత. చూడండి, జనం తండోపతండాలుగా ప్రభలు చూడడానికి వస్తున్నారు. సమయం ఏడు గంటలయ్యింది. ఇంకా జనం విపరీతంగా పెరగడం మొదలుపెట్టారు.
తెల్లవార్లు ఈ ప్రభల వద్ద భగవన్నామస్మరణ చేసుకుంటూ శివరాత్రి జాగరణ చేసి ఆ శివయ్య అనుగ్రహానికి వీళ్ళందరూ తెల్లవార్లు జాగరణ చేస్తారు. ఆ ప్రభల మీద అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. మంచి మంచి ఈవెంట్లు, ప్రోగ్రాంలు, పాట కచేరీలతో అనేక సాంస్కృతిక కార్యక్రమాలు ప్రభల మీద ఏర్పాటు చేస్తూ ఉంటారు. ప్రభలు చూస్తూ ఉంటే ఒకదాన్ని మించి ఇంకొకటి ఉన్నట్లుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. ఏ ప్రభ ప్రత్యేకత ఆ ప్రభకే మనకి అనిపిస్తూ ఉంటుంది. ఒక ఒకదాన్ని మించి ఇంకొకటి కనబడుతూ ఉంటాయి. ఇలాంటి ప్రభలు మనము మరెక్కడ చూడలేము. ఇది శివరాత్రికి కోటప్ప కొండలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకత. మహాశివరాత్రి రోజున తెల్లవారు జాగరణ చేసిన తరువాత ఆ తెల్లవారి మరలా మధ్యాహ్నం ఒంటి గంటలకు ఈ ప్రభలను మళ్ళీ ఎవరి ప్రభ వారు వారి గ్రామానికి నెమ్మదిగా తీసుకువెళ్ళడం జరుగుతుంది. అక్కడ తీసుకువెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ పూజలు చేస్తారు. మళ్ళీ సాంస్కృతిక కార్యక్రమాలు అక్కడ కూడా ఒకటి రెండు రోజులు నిర్వహించి ఆనందోత్సాహాలతో ప్రజలందరూ మహాశివరాత్రి పండుగ జరుపుకోవటం ఈ చుట్టుపక్కల గ్రామాల వారందరికీ ఆనవాయితీగా వస్తుంది. ఎంతో వైభోగంగా జరిగేటువంటి ఈ మహాశివరాత్రి పండుగ కోటప్ప కొండలో ఉన్నంత సందడి మరొక చోట ఉండదేమో అన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. చూడండి ఎంత వైభోగంగా ఉన్నాయో. మొత్తం దాదాపుగా పద్దెనిమిది పంతొమ్మిది పెద్ద పెద్ద ఎలక్ట్రికల్ ప్రభలు ఇక్కడికి రావడం జరిగింది. జనం అందరూ కూడా చుట్టుపక్కల గ్రామాల వారందరూ ట్రాక్టర్ల మీద వచ్చి ఆ ప్రభల మీద జరిగేటువంటి సాంస్కృతిక కార్యక్రమాలను వీక్షించడం జరుగుతుంది. ఆ ట్రాక్టర్లతోటే ట్రాక్టర్ల మీదే అక్కడ పిల్ల పాపలతో తెల్లవార్లు జాగరణ చేసి తెల్లవారి ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. చూడండి ప్రభలు ఎంత దూరాన్ని నుంచి చూసినా అద్భుతంగా కనపడుతూ ఉన్నాయి ప్రభలు.
ఎంతసేపు చూసినా ఈ ప్రభల నుండి మనం ఇంటికి రావాలంటే మనసు ఒప్పదు. అందరి పరిస్థితి అదే. అందుకనే తెల్లవార్లు అక్కడ శివయ్య నామస్మరణతో జాగరణ చేసుకుంటూ కాలక్షేపం చేస్తారు. ఓం నమ శివాయ్, ఓం నమ శివాయ్, హర హర మహాదేవ శంభో శంకర. చూడండి, తారా జువ్వలు కూడా చాలా చక్కగా మందు మందుగుండు సామాను కూడా చక్కగా పేల్చుతున్నారు. ఇవి చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఈ కోటప్ప కొండ దగ్గర కూడా శ్రీశైలం లాగానే ఏ వర్ణానికి సంబంధించినటువంటి సత్రవులు ఆ వర్ణం వారికి ఏర్పాటు చేయబడడం జరిగింది. అయినా సరే ఇక్కడ ఆ కులము ఈ కులము అని లేకుండా అందరికీ అన్నదానం చేయటం ఆనవాయితీ. ఈ శివరాత్రి మూడు రోజులు కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కులమత భేదాలకి అతీతంగా ఈ పండుగను ఇక్కడ జరుపుకోవడం ఆనవాయితీ. చూడండి ఎంతెంత ఎత్తుగా ఎంతెంత అద్భుతంగా ఉన్నాయో. ఇవంతా కూడా ఒక దాదాపు ఒక ఇరవై ఎకరాల భూమి మీద ఇరవై ఎకరాల పరిధిలో పెట్టడం జరుగుతుంది. ఒక ప్రభకు ఒక ప్రభకు దాదాపు ఒక ఫర్లాంగ్ దూరంలో ఉంచడం జరుగుతుంది. ఏ ప్రభ సౌండ్ ఆ ప్రభకే ఆ దగ్గరే వినపడేలాగా కూడా పెడతారు. పెద్ద పెద్ద సౌండ్ బాక్సులు పెడుతుంటారు. ఇక్కడ ప్రోగ్రాం చేసేటువంటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా, చూసేటువంటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయటం వీళ్ళ ప్రత్యేకత. చూడండి, ఒక చిన్న పాప డ్యాన్స్ చేస్తూ ఉంది.
ఈ వీడియో మీకు చాలా నచ్చిందని నేను భావిస్తున్నాను. గట్టిగా ఒక లైక్ కొట్టండి, మాకు సపోర్టుగా ఉంటుంది. మా పురాణ అమృతం ఛానల్ మొట్టమొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఈ వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, వారు కూడా చూచి ఆనందించడం జరుగుతుంది. ఇక్కడ పోలీసు వారు ఎంత జనం వచ్చినా చక్కగా దర్శనం చేయించి పంపడం, శాంతి భద్రతలను కాపాడటం వారి యొక్క విధిగా ఎంతో శ్రమ కోర్చి నిర్వహిస్తూ ఉన్నారు. చూడండి, దూరంగా కోటప్ప కొండ మీద ఉన్నటువంటి శివుని ఆలయం మనకు లైటింగ్లో కనబడుతుంది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోమృక్షీయమామృతాత్. ఇది మృత్యుంజయ మంత్రం. ఓం నమః శివాయ.